రావాల్సిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ. ఒక్కసారి ఒక్కసారి గట్టిగా జై తెలంగాణ. వర్షం కూడా భయపడాలా, వర్షం భయపడాలా. జై తెలంగాణ. अरे तेरे को पैसे दे देंगे रे भाई, बंद कर तू. अरे बड़े भाई बंद कर रहे, वो लोगों के मुंह पे मार रहा तू, बंद कर बंद कर. గౌరవనీయులు పెద్దలు, గౌరవనీయులు పెద్దలు, అంబర్పేట శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకుడు అన్న కాలేరు వెంకటేష్ గారికి, గౌరవనీయులు సికింద్రాబాద్ కాబోయే ఎంపీ, మీ అందరికీ సుపరిచితులు పెద్దలు గౌరవనీయులు శ్రీ పద్మారావు గౌడ్ గారికి, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పెద్దలు అన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి, గౌరవనీయులైన పెద్దలు వేదిక పైన ఉన్న మన హైదరాబాద్ నగర పార్టీ శాసనసభ్యులు జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే సోదరులు మాగంటి గోపీనాథ్ గారికి, గౌరవనీయులు గౌరవ కార్పొరేటర్లు పద్మా వెంకటరెడ్డి గారికి, గౌరవనీయులు కార్పొరేటర్ గారు విజయ్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ గారికి, గౌరవనీయులు వెంకటరెడ్డి అన్న గారికి, గౌరవ మాజీ కార్పొరేటర్లు మరి పద్మావతి గారు, శిరీష గారు, పద్మావతి గారు, ఇంకా వేదిక పైన ఉన్న పేరు పేరున పెద్దలందరికీ, అందరికంటే ముఖ్యంగా నేనైతే మీటింగ్ క్యాన్సిల్ అయిపోయింది అనుకున్నా, మా ఆడబిడ్డలు వెళ్ళిపోయింటారు, వర్షం పడుతుంది, ఎవరు ఉంటారు అనుకున్నా. కానీ నిజంగా చెప్తున్నా, ఇలా అంబర్పేటలో మిమ్మల్ని ఇక్కడ చూస్తుంటే వర్షం పడుతున్నా 5 గంటల నుంచి ఇంత ఓపికగా ఉన్న మీ అందరికీ నా తల వంచి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇంటికి పోగానే తిడతారులే. ఇప్పుడు వర్షంలో ఎక్కడ పోయినా తిడతారా? తిట్టరా? నన్ను అయితే తిడతారు, ఇప్పుడు మా చిచ్చాను కూడా తిడతారు. ఇప్పుడు వర్షం ఏం చేస్తున్నారా మీరు ప్రచారం అని తిడతారు. కానీ నిజంగా మీరు గొప్ప వాళ్ళు, అంబర్పేట వాళ్ళు. ఎందుకంటే మామూలు మామూలు కాదు, ఒక మంచి ఎమ్మెల్యేను, ఒక విద్యాధికుడు పెద్దలు కాలేరు వెంకటేష్ అన్నని ఒక్కసారి కాదు 2 సార్లు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండాలి అని చెప్పి ఆశీర్వాదం ఇచ్చి కాలేరు వెంకటేష్ అన్నను గెలిపించినందుకు ధన్యవాదాలు. 4.5 నెలల కిందట, సరిగ్గా 5 నెలల కిందట ఇక్కడికే వచ్చినాం, అంబర్పేటకు వచ్చి మీకు విజ్ఞప్తి చేసినాం, అన్నా వెంకటేశ్వరాన్ని గెలిపియండి, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పిన. మీరు దయ తలిచిండ్రు, ఓటేసిండ్రు, అన్నని 20,000 ఓట్ల మెజారిటీతో గెలిపించిండ్రు. 25 సారీ బాస్, 5,000 తగ్గించిన ఏమనుకో, 5,000 తగ్గించిన కానీ 25,000తో గెలిచింది. మరి మీరేమో హైదరాబాద్లో మొత్తం మమ్మల్ని నమ్మిండ్రు, కాంగ్రెస్ నమ్మలేదు, బీజేపీ నమ్మలేదు. ఊర్లలో మాత్రం అక్కడక్కడ కాంగ్రెస్ పార్టీ అరిచేతుల వైకుంఠం చూపెడితే దానికి ఆగమైంది. ఇవాళ వర్షం పడుతుంది, ఎక్కువ మీకు ఇబ్బంది పెట్టా. మనకు ఇవాళ పోటీ ఎవరికి జరుగుతుందంటే, ఒకటి తెలంగాణ కోసం పేగులు తెగేదాకా కొట్లాడే బీఆర్ఎస్ పార్టీ ఒక దిక్కు, మరొక దిక్కేమో బీజేపీ కుర్కురే పార్టీ. కుర్కురే పార్టీ తెలుసు కదా, కుర్కురే రెడ్డి గారు, కుర్కురే పార్టీ ఇంకో దిక్కు. మూడో దిక్కేమో కాంగ్రెస్ కిరికిరి పార్టీ, కిరికిరి పార్టీ, కుర్కురే రెడ్డి, ఇగో తెలంగాణ పార్టీ. ముగ్గురు మధ్యన పోటీ జరుగుతున్నది. ఇగో మన పార్టీకి వెళ్ళేమో ఒక మంచి మనిషి పద్మారావు గారు అభ్యర్థిగా వచ్చారు. ఇక్కడికి వచ్చిన మీ అందరినీ నేను ఒక్క ప్రశ్న అడుగుతా, నిజాయితీగా సమాధానం చెప్పండి, మొహమాట పడకండి.